అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో వెలిసిన శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవానికి స్థానిక గిరిజన పాత్రికేయులు భక్తులకు సందర్శకులకు మానవత దృక్పథంతో ఉచితంగా మజ్జిగ మంచినీరు బిస్కెట్లు పంపిణీ చేశారు. గిరిజన పాత్రికేయులు చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను మోదకొండమ్మ ఉత్సవాలకు వచ్చిన భక్తులకు సందర్శకులను అందిస్తున్న ఉచిత మజ్జిగ మంచినీరు బిస్కెట్లు పంపిణీపై హర్షం వ్యక్తం చేశారు. గిరిజన పాత్రికేయుల సేవలను వారు కొనియాడారు. గిరిజన విలేకరుల సేవా సంఘం అల్లూరి సేవా సంఘం సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు సూర్యరావు, కోశాధికారి సునీల్ కుమార్, మండల అధ్యక్షులు వెంకటరమణ, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
9, 10, 11 తేదీల్లో జరుగుతున్నటువంటి శ్రీ శ్రీ మోదకొండమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగానే ఈరోజు ఉమ్మడి అల్లూరి సీతారామరాజు జిల్లా ఆంధ్రప్రదేశ్ గిరిజన విలేకరులు అసోసియేషన్ అలాగే అల్లూరి జర్నలిస్టుల సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు అలాగే బిస్కెట్ ప్యాకెట్లు ఈ భక్తులకు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఇది చేసాము. ఇప్పటికే మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా పంపిణీ అయితే కార్యక్రమం చేసాము. చాలా చక్కగా భక్తులు వచ్చి స్వీకరించారు. దీనికి మేము చాలా ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉత్సవంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కోరి ప్రార్థించుకుంటాం.
సంబంధించి 2016 నుంచి ఆంధ్రప్రదేశ్ గిరిజన విలేకరుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వచ్చే భక్తులకు మినిమం ఒక 5,000 మంది జనాభాకి ఈరోజు మజ్జిగ, వాటర్ ప్యాకెట్లు అనేది పంచడం జరుగుతుంది. ఈ సంవత్సరం వినూత్నంగా బిస్కెట్ ప్యాకెట్స్ కూడా యాడ్ చేసి మా యొక్క సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మాతో పాటు కలయికగా ముందు స్నేహశీలి బంధంతో అల్లూరి సేవా సంఘం మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటు మేము కలిసి ఈరోజు ఈ యొక్క వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని కూడా మా యొక్క సేవా సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి, అలాగే పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు యావత్ మంది కూడా ఈ వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు స్వీకరించి మమ్మల్ని ప్రతి సంవత్సరం కూడా మరి ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నందుకు గాను మరోసారి ఆంధ్రప్రదేశ్ గిరిజన విలేకరుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తల్లి జాతర సందర్భంగా అల్లూరి జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అలాగే మా స్నేహ సంబంధమైనటువంటి ఏపీటీఆర్ఏ మీడియా మిత్రులతో కలిపి ఈరోజు వాటర్ ప్యాకెట్లు మరియు మజ్జిగ ప్యాకెట్లు, వాటితో పాటు బిస్కెట్ ప్యాకెట్లు కూడా వచ్చినటువంటి భక్తులకి ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా మీడియా మిత్రులందరూ కూడా సహాయ సహకారాలతో, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా మాకు సహాయ సహకారాలతో చాలా సవ్యంగా చక్కగా ఈ యొక్క కార్యక్రమం చేయడం మా మీడియా మిత్రులందరూ కూడా చాలా గర్వంగా ఉందని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.